హైదరాబాద్లో నూతనంగా నియామకాలు చేపట్టిన అసిస్టెంట్ డాక్టర్స్ నియామక పత్రాలు అందించే కార్యక్రమం శిల్పకళా వేదికలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి harish rao పాల్గొన్నారు. ఆరు నెలల్లో అసిస్టెంట్ డాక్టర్ నియామకాలు చేపట్టడం మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు ఘనతగా తెలిపారు. తెలంగాణ వైద్య ఆరోగ్య చరిత్రలో సరికొత్త రికార్డు నెలకొందని మంత్రి harish rao వైద్య రంగంలో అనేక మార్పులు తీసుకొచ్చారని ఎర్రోళ్ల శ్రీనివాస్ తెలిపారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన డాక్టర్స్కు హరీష్ ఆల్ the best చెప్పారు.
Mic and to continue the program.
రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి గారు రోజు పద్నాలుగు నుంచి పదహారు గంటలు తను పనిచేసి అందరినీ కూడా పని చేయించడానికి కృషి చేసేటువంటి మంచి కార్యదర్శిగా ఈ వైద్య ఆరోగ్య శాఖలో మంచి మార్పులకు నిత్యం కృషి చేస్తున్నటువంటి రిజ్వీ గారు. అదేవిధంగా మీరు ఇంకా ఉద్యోగంలోకి ఎక్కనే లేదు, మీ పనుల గురించి చెప్పడం షురూ చేసినారు, మీ బాధ్యతల గురించి చెప్పే ప్రయత్నం చేసి మిమ్మల్ని అందరినీ మోటివేట్ చేసి ఇంకా రేపు పొద్దున్న నుంచి మీ మీతో పాటు రోజు తాను పనిచేస్తూ మీ అందరితో పనిచేయించేటువంటి మన కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ శ్వేత గారు. ఇక మీ అందరికీ పిహెచ్సిల్లో ఆసుపత్రుల్లో రోజు క్రమం తప్పకుండా మందులు అందిస్తూ భవనాలు నిర్మిస్తూ నిత్యం కృషి చేసేటువంటి మన టిఎస్ఎంఐడిసి చైర్మన్ గారు మిత్రులు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు, కమిషనర్ వైద్య విధాన పరిషత్ డాక్టర్ అజయ్ గారు, వేదిక మీద ఉన్న హెచ్ఓడీలు, ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ను చాలా చక్కగా పారదర్శకంగా రిజ్వీ గారి నేతృత్వంలో బాగా పనిచేసినటువంటి సెక్రటరీ.